విజయనగరం ఇలవేల్పు శ్రీ పైడితల్లమ్మవారి సిరిమాను సంబరం అక్టోబర్ 7న అట్టహాసంగా జరిగింది. లక్షలాది మంది భక్తులు జయ జయ ద్వారాల మధ్య బెస్తవారి వల, అంజలి రథం, పాలధార, తెల్ల ఏనుగులతో అమ్మవారు సిరిమాను రూపంలో 3 సార్లు కోట వద్దకు ఊరేగారు. వర్షం కారణంగా ఆలస్యం మొదలైన ఉత్సవం సుమారు 5:45 ముగిసింది. సంప్రదాయబద్ధంగా పూజారి బంటుమిల్లి వెంకట్రావు సిరిమాను అధిరోహించి భక్తులను ఆశీర్వదించారు. మంత్రి కొండపల్లి శ్రీనివాస్, కలెక్టర్ ఎస్ రామసుందర్ రెడ్డి పర్యవేక్షణలో ఉత్సవం ప్రశాంతంగా పూర్తయింది.
అందరూ కూడా క్షేమంగా ఉన్నట్లు చూడు తల్లి.
నేతలు కలిసి ఈయన రాజేష్ వర్మ గారి కాంచి ప్రతి ఒక్కరు రావడం చేయడం, ఈ యొక్క కార్యక్రమం దగ్గరుండి పరిశీలించడం, చూడడం, ఎవరికి ప్రజల ఎవరికి ఇబ్బందులు లేకుండా సక్రమంగా జరిగేటట్టు చూసి ఆహారం గట్టా సప్లై అయ్యేటట్టుగా ఎంతో మంది అమ్మవారి సేవగా భావించి ఈ యొక్క ఫుడ్ని అందించే విధంగా ఈ యొక్క కార్యక్రమం ప్రతి ఒక్కరు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నాం. ఈ యొక్క చాలా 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 ఆనందకరంగా ఉంది. అందరికీ ధన్యవాదాలు, నమస్కారం. జై పైడిమాంబ.
విజయనగరం విజయం వస్తుందని కోరుకుంటాను.
పైడిమాంబ.
చాలా బాగా జరిగింది ఈ సంవత్సరం. గత సంవత్సరం ఈ సంవత్సరం చాలా బాగా జరిగింది. విజయనగరం బయట అంతా దయ్యం అంతా అంత హ్యాపీగా ఉంది.
ఆగిపోదాం అనుకున్నాం యాక్చువల్గా అయితే, వర్షం పడుతుంది కదా అని అనేసి. కానీ ఆ పైడితల్లమ్మ దయ వల్ల అయితే రప్పించింది మమ్మల్ని అందరినీ కలిసి. అందరం ఒకే ఊరికి చెందిన వాళ్ళు మా అందరం.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఏర్పాట్లు అయితే ఏ క్లాస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఈ సంవత్సరం బాగా ఘనంగా జరిగాయి ఉత్సవాలన్నీ, మొత్తం బాగా జరిగింది ఈ సంవత్సరం.
ముందు వర్షం సహకరించింది అన్న మాకు బాగా సహకరించింది.
ఏంటంటే వర్షం మాత్రం బాగా సహకరించింది. 3 రౌండ్లకు మాత్రం బాగా సహకరించింది లాస్ట్ వరకు.
దేవుడు సహకరించాడు.
ఎనీవే చాలా బాగా అయిపోయింది మొత్తం.
ఏర్పాట్లు ఎంత ఎలా
ఏర్పాట్లు ఏ లోటు లేదు, మొత్తం బాగా.
శ్రీ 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 పైడితల్లి అమ్మవారి పండుగ ఈ 2025వ సంవత్సరం చాలా చాలా ఘనంగా అయింది.
9709 54 911.
కాకపోతే కొద్దిగా వర్షం పడిన ఆ టైంకి మళ్ళీ సినిమా స్టార్ట్ అయ్యే టైంకి తెరిపించేసింది.
నాకు తర్వాత మెసేజ్ పెట్టండి. 7 8 కదా 7 8 ఆ టైంకి పడితే.
కానీ జనం కూడా చాలా చాలా బాగా వచ్చారు. మొత్తం స్టేట్ల నుంచి కూడా చాలా మంది వచ్చారు. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రెండోది.